శ్రీ గురుభ్యో నమః.
శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నో ఉపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రోతలకు నమస్కారం. పోయిన ఉపాఖ్యానంలో మనం మన Mogilicherla Avadhutha Sri Dattatreya Swamy Varu తమ జీవ సమాధి గురించి శ్రీధర్రావు దంపతులు ఎంత నచ్చ చెప్పినా కానీ శ్రీ స్వామివారు తమ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోవడం, అటుపైన నాగేంద్ర ప్రసాద్ గారు ఢిల్లీ వెళ్ళబోయే మునుపు శ్రీ స్వామివారు ఆశ్రమ నిర్మాణం గురించి నాగేంద్ర ప్రసాద్ గారికి విపులంగా చెప్పడం వరకు మాట్లాడుకున్నాము. ఇక ఇప్పటి ఉపాఖ్యానంలోకి వస్తే, నాగేంద్ర ప్రసాద్ గారు ఢిల్లీ ప్రయాణం నుంచి తిరిగి వచ్చాక ఒకనాడు వారి పొలాలకి ఎరువులు వెయ్యడం కోసం ఎరువుల బస్తాలను వారి ఎద్దుల బండిలోకి ఎక్కించుకొని వెళ్లే దారిలోనే శ్రీ స్వామివారి ఆశ్రమం కాబట్టి శ్రీ స్వామివారికి ఆహార నిమిత్తం డబ్బాను పెట్టుకొని ఎద్దుల బండి తోలే అతనితో సహా మొగిలిచెర్లలోని వారి ఇంటి నుంచి ఉదయం 9 గంటలకు బయలుదేరారు. ఒక అరగంట తరువాత నాగేంద్ర ప్రసాద్ గారు ఎద్దుల బండిలో శ్రీ స్వామివారి ఆశ్రమానికి చేరుకొని శ్రీ స్వామివారికి ఆహారాన్ని అందించారు. ఆ డబ్బాను అందుకొని శ్రీ స్వామివారు, ఏం ప్రసాద్, అవి పొలంలో ఎరువులా అని అడిగారు. దానికి నాగేంద్ర ప్రసాద్ గారు అవును స్వామి అని అన్నారు. దానికి శ్రీ స్వామివారు మబ్బు పట్టుంది, జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్పి పంపించి వేశారు. అటుపైన నాగేంద్ర ప్రసాద్ గారు వారి ఎద్దుల బండిలో పొలానికి చేరుకొని ఎరువు వేసే పనిని ముగించుకున్నారు. ఇక ఎద్దులు పక్కనే ఉన్న మన్నేటి నదికి చేరి నీరు తాగుతున్న సమయానికి ఆకాశమంతా కారు మబ్బులతో కమ్ముకపోయింది. అప్పుడు ఆ ఎద్దుల బండి తోలే అతను, చిన్నయ్య, మబ్బు బాగా కమ్మేసున్నది, మనము బయలుదేరదాము అని చెప్పారు. దానికి ప్రసాద్ గారు సైతం వెంటనే ఒప్పుకోవడంతో వారందరూ ఇక మొగిలిచెర్ల గ్రామానికి తిరుగు ప్రయాణమయ్యారు. సరిగ్గా శ్రీ స్వామివారి ఆశ్రమం దగ్గరికి చేరేసరికి ఒక్కసారిగా జడివాన ప్రారంభమయ్యింది. ఆ సమయానికి వీరి కోసమే ఎదురుచూస్తున్నారన్నట్టుగా తమ ఆశ్రమం బయట వరండాలో శ్రీ స్వామివారు ఉన్నారు. నాగేంద్ర ప్రసాద్ గారి ఎద్దుల బండిని చూడగానే పెద్దగా, ప్రసాద్, తొందరగా లోపలికి రండి, ఈ వాన ఇప్పుడల్లా తగ్గదు అని కేక వేశారు. వెంటనే ప్రసాద్ గారు మరియు బండి తోలే మనిషి ఎద్దులను బండి నుంచి వేరు చేసి పరుగు పరుగున వచ్చి శ్రీ స్వామివారి ఆశ్రమ వరండాలో నిల్చున్నారు. ఇది గమనించిన శ్రీ స్వామివారు పరుగు పరుగున వెళ్ళి ఒక ఎద్దుని కొమ్ముల దగ్గర పట్టుకొని వారి ఆశ్రమం లోపలికి తీసుకొచ్చారు. ఇక రెండో ఎద్దు వైపు వెళ్తుండగా ఆ బండి తోలే మనిషి, స్వామి జాగ్రత్తయ్యా, అది కొంచెం పొగరబోద్ది అని హెచ్చరించారు. దానికి శ్రీ స్వామివారు మరేం పర్వాలేదు అని చెప్పి ఆ ఎద్దు నురిటి మీద ఒకసారి నిమిరి దాని కొమ్ములు పట్టుకొని ఆశ్రమం లోపలికి తీసుకువచ్చారు. కొత్త వారిని చూడగానే రంకె వేసే ఆ ఎద్దు సైతం ఎంతో మౌనంగా శ్రీ స్వామివారితో పాటు లోపలికి వచ్చింది. లోపలికి వచ్చిన తరువాత శ్రీ స్వామివారు నాగేంద్ర ప్రసాద్ గారితో, ప్రసాద్, మూగజీవాలు మాటరాని చంటి బిడ్డల్లాంటివి. అవి మనం చెప్పినట్టు నడుచుకుంటాయి కానీ వాటి అవసరాల కోసం నోరెత్తి అడగలేవు. అందుకని వాటిని మనం ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి. వాటికి కూడా మనలాగానే ఆకలి, కోపం, భయం, ఆనందం, ప్రేమ, అనారోగ్యం అన్నీ ఉంటాయి. కాబట్టి మనకి ఒక సందర్భంలో ఎటువంటి అవసరం వస్తుందో వాటికి కూడా ఇంచుమించు అలానే వస్తుంది. అందుకనే వర్షం వస్తున్నప్పుడు ఇదిగో ఇలా నీడ కింద నిలబెట్టాలి. ఇది జాగ్రత్తగా గుర్తు పెట్టుకో ప్రసాద్. జీవకారుణ్యం అనేది ఆ పరమాత్మకు ఇష్టమైన విషయాల్లో ఒకటి అని అన్నారు. అది వింటున్న నాగేంద్ర ప్రసాద్ గారికి మరియు ఎద్దుల బండి తోలే అతనికి శ్రీ స్వామివారు చెప్పిన మాటలు హృదయాలని హత్తుకున్నాయి. ఇక కాసేపటికి వర్షం కూడా వెలిసిపోయింది. అప్పుడు శ్రీ స్వామివారు, ఇప్పుడు బయలుదేరండి, శుభం జరుగుతుంది అని ఆశీర్వదించి పంపించి వేశారు. అక్కడ నుంచి తిరిగి మొగిలిచర్లకు వస్తున్న నాగేంద్ర ప్రసాద్ గారితో వారి ఎద్దుల బండి తోలే వ్యక్తి, ఎప్పుడు చేసుకున్న పుణ్యమో అయ్యా, మహానుభావుడు మన మధ్య ఉన్నాడు అని అన్నారు. దానికి నాగేంద్ర ప్రసాద్ గారు, అవును నిజమే, ఎప్పుడు చేసుకున్న పుణ్యము అని అన్నారు. శ్రోతలారా, ఇప్పుడు ఇంతటి కారుణ్య స్వరూపి అయిన మన Mogilicherla Avadhutha Sri Dattatreya Swamy వారి మందిరాన్ని మీరందరూ ప్రత్యక్షంగా దర్శించి తరించాలని నా వ్యక్తిగత విన్నపం. అందుకొరకు అంతవరకు మరియు అటు పైన సర్వం శ్రీ దత్తకృప. ధన్యోస్మి.